కర్నూలులోని టీడీపీ నాయకుల మధ్య పొత్తు కుదరడం లేదు. శిల్ప వైసీపీలోకి చేరడంతో టీడీపీలో కలకలం రేగింది. భూమా నాగిరెడ్డి రైట్ అండ్ లాంటి ఏవి సుబ్బిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రి భూమా అఖిలప్రియ తనను పక్కన పెట్టడంతో ఉదయం అనుచరులు టీడీపీ కౌన్సిలర్లతో ఆయన ప్రత్యేక సమావేశం నిర్వహించారు. తన వైపు ఉంటారా, భూమా అఖిలప్రియ వైపు ఉంటారా తేల్చుకోవాలని వారికి ఏవి సుబ్బిరెడ్డి స్పష్టం చేసి కలకలం రేపారు. దీంతో కేంద్ర మంత్రి సుజనా చౌదరి పిలిపించుకొని మాట్లాడారు. అనంతరం ఏవి సుబ్బిరెడ్డి చాలా ఓపెన్ గా అనేక విషయాలు చెప్పారు. తాను భూమా నాగిరెడ్డి కుడిభుజంలా ఉండేవాన్నన్నారు. నంద్యాలలో భూమా వర్గానికి తయారు చేసింది తానేనని ఈ విషయాన్ని అందరికీ తెలుసన్నారు. భూమా నాగిరెడ్డి తనకు ఇచ్చిన ప్రాధాన్యతలో అఖిలప్రియ 0.25% కూడా ఇవ్వడం లేదని చెప్పారు. అఖిలప్రియ తనను ఎందుకు పక్కన పెట్టిందో అర్థం కావడం లేదని అన్నారు. సమస్యపై సుజనా చౌదరి మాట్లాడారని చెప్పారు. కానీ నంద్యాల ఉప ఎన్నికల వరకు మాత్రమే టీడీపీ కోసం పనిచేస్తానని చెప్పారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో తాను చెప్పలేనని, వైసీపీ నుంచి తనకు ఆఫర్ ఉందని కూడా ఏవి సుబ్బిరెడ్డి స్పష్టం చేశారు. అనుచరులతో జరిగిన సమావేశంలో ఏవి సుబ్బిరెడ్డి అనేక విషయాలు ప్రస్తావించారు. గతంలో తాను ఎవరు, ఏవి సుబ్బిరెడ్డి వేరే కాదంటూ భూమి నాగిరెడ్డి బహిరంగ సభల్లో చెప్పినట్టు ఈ విషయాన్ని కూడా ఏవి సుబ్బిరెడ్డి గుర్తు చేశారు. అఖిలప్రియ మాత్రం తాను పూచిక పుల్లలా తీసి పారేస్తున్నారని ఆవేదన చెందారు. భూమా నాగిరెడ్డి లేనందున ఇక అవమానాలు భరిస్తూ అఖిలప్రియను కోసం పనిచేయాల్సిన అవసరం తనకు లేదని ఆయన స్పష్టం చేశారు. మీరు ఇష్టం ఉంటే తన వైపు నిలవాలని కోరారు. వైసీపీ నుంచి ఆహ్వానం ఉందని కూడా అనుచరులకు ఏవి సుబ్బిరెడ్డి వివరించారు. అయితే ఏవి సుబ్బిరెడ్డి వ్యాఖ్యలు చూసిన తర్వాత ఆయన ఇక భూమా కుటుంబం కోసం పనిచేసే అవకాశం ఏమాత్రం లేదని అంటున్నారు.